అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలే కూటమి ప్రభుత్వ ధ్యేయం. ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆధ్వర్యంలో సర్వేపల్లిలో శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. పొదలకూరు మండలం అయ్యగారిపాలెంలో సోమవారం నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం సందర్భంగా సర్వేపల్లి టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శృతిరెడ్డి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను వివరించిన రాజగోపాల్ రెడ్డి, శృతి ప్రజల అవసరాలను తీర్చడంతో పాటు అన్ని సంక్షేమ పథకాలను అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్న రాజగోపాల్ రెడ్డి ఇళ్ల నిర్మాణం చేపట్టి వారి సొంతింటి కల నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. అలాగే అయ్యగారిపాలెంలో శ్మశాన వాటికి దారి లేదు, అధికారులు అనుమతితో పూర్తి చేస్తానని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు తలచేరు మస్తాన్ బాబు, కలిచేటి ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాసులరెడ్డి, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పని పూర్తి చేస్తారు. ఇప్పుడు దాని తర్వాత
ఏజెన్సీని అడగడం లేదు, ఎందుకు డబ్బులు పడడం లేదు అని మీరు అడగడం లేదు. ఇంకో రెండో విషయం ఏంటంటే, రాజు చెప్పినట్లు మినిమం బ్యాలెన్స్ అకౌంట్లో మీకు లేదు. మినిమం బ్యాలెన్స్ అకౌంట్లో లేకపోతే బ్యాంక్ వాళ్ళు మీకు ఫైన్ చేసి ఆ డబ్బులన్నీ కట్ చేస్తారు. సో అప్పుడు మీకు డబ్బులు పడవు. అది కాకుండా మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ మొబైల్ నంబరు అవి లింక్ అయ్యాయా లేదా చూ చెక్ చేసుకోండి.
శాంక్షన్ అయ్యి డబ్బు పడని, సగం సగం డబ్బులు పడిన ఇష్యూస్ అన్నీ కూడా బాబు గారు ఒక నివేదిక తెప్పించుకున్నారు హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి. మీ అందరి పేర్లు వెళ్ళున్నాయి. ఇప్పుడు కొత్తగా మనము నెక్స్ట్ ఏదైతే మనం కాలనీస్ ఇస్తామో ఆ వాటితో పాటు మనకి డబ్బులు పడిపోతాయి. సో పాత ప్రభుత్వంలో డబ్బులు రాలేదు అనుకున్న వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బాబు గారు దానికి కూడా ఒక ప్రణాళిక ఆల్రెడీ ఫిక్స్ చేస్తున్నారు, ఆ డబ్బులు కూడా వచ్చేస్తాయి. ఇంకేదన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే మేము నోట్ చేసుకున్నాం. ఆఫీస్లో నుంచి కొంతమందికి మహిళలకి కొంతమందికి విడో పెన్షన్ పడాలన్నారు, వాళ్ళ హస్బెండ్స్కి వస్తున్న పెన్షన్ మాకు ట్రాన్స్ఫర్ కావాలని చెప్పారు. అవన్నీ కూడా వెంటనే సాల్వ్ చేపిస్తాము. కొంతమంది భూములకు సంబంధించి కొన్ని మార్చుకోవాలని చెప్పారు, అవి కూడా నోట్ చేసుకున్నాము. అవి కూడా ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్తాము. సోమిరెడ్డి గారి చేత ఎండార్స్ చేయించి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి అవి కూడా సాల్వ్ చేపిస్తాం. అందుకే బా సోమిరెడ్డి గారిని గెలిపించుకున్నారు, అదే చాలు మాకు మంచి మెజారిటీతో. మీరు అందరూ ఒకే మాట మీద ఉండి ఊరంతా అందరూ ఒకే మాట మీద ఉండి ఊరిని డెవలప్ చేసుకునే దానికి ఏం కావాలో అవి చేసుకుందాం. ఒకే దాటి మీద ఉందాం. రేపు పంచాయతీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఆలోచించి మంచి సర్పంచ్ని గెలిపించుకుంటే ఇట్లా నీట్గా అన్ని పనులు చేసుకోవచ్చు. సో సర్పంచ్ ఎన్నికల్లో తెలివిగా ఆలోచించండి. మంచి సర్పంచ్ ఇప్పుడు ఎట్లయితే మనతో పాటు ప్రతి ఇంటికి వచ్చారో మీరు చూశారు, వాళ్ళు ఎంత ఆప్యాయంగా ప్రతి ఇంటికి వచ్చారో, వాళ్ళ పేర్లు పెట్టి ఒక్కొక్కరిని పేరు పెట్టి పిల పిలుస్తున్నారు, వాళ్ళ ఇబ్బందులన్నీ తెలుసుకున్నారు. మా దగ్గరకు వచ్చినప్పుడు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆ విధంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని గెలిపించుకోవాలి. సో మనం వచ్చే ఏడాదిలో వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో కూడా అందరం ఒకే మాట మీద ఉందాం. మనం మంచి సర్పంచ్ని గెలిపించుకొని ఇంకా పనులు ఇంకా ఇదే విధంగా డెవలప్మెంట్ చేసుకుందాం. దాని తర్వాత రాబోయే ఎన్నికల్లో కూడా నేను చెప్తున్నది ఏంటంటే, ఒక్క తప్పు చేసి మనం ఐదేళ్లు ఒక తప్పు చేసి ఎంత హింసపడ్డామో మీరు అందరూ చూశారు. సో అందుకని ఆ తప్పులు జరగకుండా మీరు అందరూ తెలివిగా ఊరంతా ఒక మాట ఒకే మాట మీద ఉండాలని కోరుకుంటున్నాను. నాన్నగారి మీద చూపించిన మీ అభిమానం నా మీద, శృతి మీద కూడా చూపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు.
పేర్లు తెలిసిందంటే వాళ్ళు ఎంత కష్టపడతారో నాకు అర్థమైంది. అది కాకుండా మేము మీ ప్రాబ్లమ్స్ డైరెక్ట్గా తెలుసుకుంటే మాకు కూడా ఒక, మేము ఎలక్షన్ ప్రతి గడప తిరిగాము, మిమ్మల్ని వచ్చి ఓటు అడిగాము, మీరు మాకు ఓటు వేసారు. ఈసారి అది మా రెస్పాన్సిబిలిటీ. మీకు మీ మీకు ఏ కష్టం లేకుండా మీ సమస్యలన్నీ సాల్వ్ చేయడానికి మేము బాధ్యత తీసుకుంటాం. ఇప్పుడు అది మీరు మా దృష్టికి తీసుకురావాలి. ఏదున్నా మీకు ఏ డౌట్స్ ఉన్నా అన్నోళ్ళు ఉన్నారు, మన నాయకులు చాలా కష్టపడతారు. ఒకవేళ అన్నోళ్ళు బిజీగా ఉంటే మన ఆఫీస్ ఉంది, వేదాయపాలెం ఆఫీస్, అక్కడికి రండి, మా దృష్టికి తీసుకురండి. ఎందుకంటే మాకు మీరు చేసి మీ మీరు ఓటేసి మామయ్యని గెలిపించిన కృతజ్ఞత మేము ఎప్పుడూ మర్చిపోము. అది కాకుండా ఈరోజు సుపరిపాలనలో తొలడుగు బాబుగారు చాలా అద్భుతమైన కార్యక్రమం మొదలుపెట్టారు. స్వయంగా మీ సమస్యలు తెలుసుకొని దాన్ని రికార్డ్ చేసి ఫోన్లో పైకి పంపి పైకి పంపిస్తే వాళ్ళు దాన్ని మానిటర్ చేసి మీకు నిజంగంటే ఏమైనా సమస్యలు ఉన్నాయా లేవా అని అది ఆ ఇన్ఫర్మేషన్ అంతా పైకి పోతుంది. అందుకే నేను ఒకటే ఒకటి చెప్ చెప్తున్నా, మన బూత్ ఇన్ఛార్జ్లు, క్లస్టర్ ఇన్ఛార్జ్లు వాళ్ళందరూ మీ ఇంట్లోకి వస్తారు, మేము తిరుగుతున్నాము. ఇన్ఫర్మే వాళ్ళకు స్వేచ్ఛగా మీకు ఏమేమి వస్తున్నాయో ఏమేమి రావడం లేదో అన్నీ వాళ్ళతో చెప్పండి, దాన్ని రికార్డ్ చేస్తారు, పైకి పంపిస్తారు. మేము అందుబాటులో ఉంటాము, మేము ఊరంతా తిరుగుతున్నాము, మీరు అందరూ వచ్చి సమస్యలు చెప్పుకోండి. గ్యాస్ ఒకటి, గ్యాస్.